హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు చతుషష్ఠి యోగినులలో అష్టాదశ యోగిని అనగా పద్దెనిమిదవ యోగిని భగమాలిని యోగిని. ఈమె మహత్తరమైన శక్తివంతమైనది. ఈమె నామం తలంచిన మాత్రమున మనకు దుఃఖములు దూరం అవుతాయని, విపత్తులు తొలగుతాయని శాస్త్రములు వచిస్తూ వస్తున్నాయి. ఈమె యొక్క మంత్ర జపం చేయడం వలన మనం ఎటువంటి ఆపదలలో ఉన్నా, ఎటువంటి విపత్తులలో ఉన్నా అతి సునాయాసంగా మనకు రక్షించగలదు. కాగా ఈ మంత్రజపం చేసేవారికి ప్రకృతిపరమైన మరియు సామాజిక పరమైన యాదృచ్ఛికమైన ఎటువంటి విపత్తులు కలగకుండా రక్షణ కల్పిస్తూ దేదీప్యమానమైన జీవితమును ప్రసాదించగలదు. కాగా ఈమె మన యొక్క జీవితములను తరింపజేసేందుకు ఈమె యొక్క ఉపాసన చాలా వరకు ఉపకరిస్తుంది. అనగా ఈమె యొక్క ఉపాసన చేసేవారు ఎటువంటి దుష్ట మార్గములలో వ్యవహరించినా వారికి సన్మార్గమునందు తీసుకుని వచ్చి తగు విధముగా వారి యొక్క జీవితమును రూపకల్పన చేయగల మహత్తరమైన మహాశక్తి. ఈమె యొక్క ఉపాసన కూడా ఉదయం సాయంత్రం అనగా తొలి సంధ్య మరుసంధ్య యథాశక్తి కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని ఏ యోగిని యొక్క సాధన చేసినా మనకంటూ ఒక ఉపాసన దేవత ఉండాలని పదే పదే చెప్పుకుంటున్నాం. ఆ ఉపాసన దేవతకు పీఠం అమర్చి యథాశక్తి పూజించి ఈ మంత్రమును తొలి సంధ్య మరుసంధ్య నూట ఎనిమిది చొప్పున జపం చేసి పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత జపమును ప్రారంభించి రాత్రి తొమ్మిది గంటల నుండి ఒంటి గంటలోగా జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము కూడా పదహారు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేయవారికి భగవానుని యొక్క అనుగ్రహముతో సకలము సంప్రాప్తించడంతో పాటు సర్వత్రా రక్షణ, విపత్తుల నుండి విముక్తి తప్పక లభిస్తుంది. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖము, రుద్రాక్ష స్ఫటికమాలలు, తీయని పదార్థములు ప్రసాదముగా నివేదన చేస్తూ జపం చేయవలసి ఉంటుంది. గ్రామ దేవత యొక్క ఆరాధన చేస్తూ గ్రామ దేవతకు దర్శనం చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు Bhagamalini Tarini యోగిని యొక్క మంత్రము మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం Bhagamalini Tarini స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం Bhagamalini Tarini స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం Bhagamalini Tarini స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యోగిని ఉపాసన చేసినా వాచక జపమే చేయాలి, మానసిక ఉపాసన జపం పనికిరాదు. మనం ముందుగా చెప్పే విధానాన్ని అనుసరించి చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. మనం ఎంత నిష్ఠ నియమాలతో ఈ ఉపాసన చేయగలిగితే ప్రతిఫలితములు అంత సుస్పష్టంగా ఉంటాయి. గురువు వద్ద నుండి యంత్రములు తీసుకుని వచ్చి అష్టదిగ్బంధన చేస్తూ ఏదైనా ఒక దేవతను ఉపాసన పూర్తి చేసుకొని ఆ దేవతను పీఠ దేవతగా అమర్చుకొని ప్రతిరోజు ఆ దేవతని యథాశక్తి పూజిస్తూ యోగిని సాధనలు చేయవలసి ఉంటుంది. మీరు గురు సమక్షంలో మంత్రం తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఆపదల నుండి లేక తక్షణ ఫలితం పొంది ఉపశమనం పొందేందుకు మంత్రములు ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది యోగినుల యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందకరమైన జీవితము మరియు సాధన యందు ప్రేరేపణ పొందుతూ మనం ముందుకు సాగగలం. కాగా యోగిని విద్య అన్నది ప్రత్యేకించి ఉంటుంది. అది గురు సమక్షంలో స్త్రీలు చేయవలసిన విద్య. స్త్రీలు ప్రత్యక్షంగా యోగినిగా మారే ప్రక్రియలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ యోగినీల యొక్క అనుగ్రహం పొందేందుకు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ చేసి మనం మన సాధనలో ముందుకు పోతూ మన మనస్కామ్యములను నెరవేర్చుకుంటూ ఆనందకరమైన జీవితం గడపాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.